పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ ప్రజలకు దిక్సూచిగా నిలిచిన వీరవనిత చాకలి ఐలమ్మ అని R&R కాలనీలోని వేములాఘట్ రజక సంఘం నాయకులు అన్నారు. గురువారం గజ్వేల్ పట్టణంలోని R&R colony వేములాఘట్లో రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో భాగంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రజక సంఘం నాయకులు మాట్లాడుతూ వీరనారి చాకలి ఐలమ్మ మహిళ అయినప్పటికీ పేద ప్రజల హక్కుల కోసం చూపిన తెగువ మరువలేనిదని అన్నారు. ప్రపంచంలో ఉన్న మహిళలందరూ చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం ఆమె పోరాడిన తీరు ఆదర్శప్రాయమన్నారు. చాకలి ఐలమ్మ అడుగుజాడల్లో నడుస్తామని రజక సంఘం నాయకులంతా ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ప్యాట రాములు, పుల్లయ్యగారి నారాయణ, మంగరి స్వామి, కర్రోళ్ల భిక్షపతి, అధ్యక్షుడు తిప్పరం నాగేష్, కర్రెల కరుణాకర్, పూలయ్యగారి రాజేశం, పుల్లయ్యగారి వెంకటేష్, కార్యదర్శి ప్యాట కిష్టయ్య, ప్యాట స్వామి, గంగోళ్ల రజక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఐలమ్మ జయంతి సందర్భంగా మా R&R colony వేములఘాట్లో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆమె సాయుధ పోరాటంలో భాగంగా మేము కూడా ఆమె వెనకజాడలు నడుచుకుంటామని, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాట వీరనారి చాకలి ఐలమ్మ గారికి ఘనంగా జయంతి జరిగింది. ఆమె అడుగుజాడల్లో మేము నడుచుకుంటామని కోరుకుంటున్నాం. ఐక్యత కూడా ఇక్కడ మా R&R కాలనీలో రజకుల ఆధ్వర్యంలో కొనసాగిస్తామని కోరుకుంటున్నాం.
R&R colony వేములఘాట్లోని చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా నివాళులు అర్పించుకున్నాము. భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం, సాయుధ పోరాటం కోసం కొట్లాడిన చాకలి ఐలమ్మ జాడలోని మేము కొనసాగుతాము. మా రజక సంఘం ఐక్యతంగా ఉంటాము, ఐక్యంగా ఉంటాము,
ఆమె అడుగుజాడ కోరుకుంటున్నాం.
నడుస్తాము కోరుకుంటున్నాను.